సార్ నమస్తే.
ఏం బాగున్నావా?
బాగానే ఉన్నాను సార్.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Same sir sir.
బాగున్నావా? సంక్రాంతి కళ అంతా నీ దగ్గరే ఉంది.
ఈ ఒక్కరోజే కదండి మనం ఫ్రీగా ఉండే, తర్వాత ఎప్పుడు మనకు పనే ఉంటుంది కదా.
వెనక్కి అన్న, ఒకడికి వెనక్కి.
అదే అదే క్యాండిల్
ఇదేనా?
సెంటిమెంట్
Okay okay
బాబు బొకే వెనక పెట్టమా.
ఏం నో పాలిటిక్స్.
No, no politics. Regarding you, I should talk with you.
నువ్వు పాప కేక్ తెచ్చావు కదా, ముందు నీకే పెడతా, తర్వాత మీడియా వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు కష్టపడి పాపం పొద్దున వెయిట్ చేస్తున్నారు.
క్రీమ్ లేకని క్రీమ్ లేకని
కింద తీస్తా. I know.
Thank you. రండి అమ్మా, మీడియా సోదరులు చాలా రోజుల తర్వాత కలిశాను. వాళ్ళకి సంక్రాంతికి స్వీట్లు
అందరికీ దానికోసం పెట్టమ్మా, మైక్ పెట్టు.
Voice
I like to tell about him sir, regarding the party, how much work he is doing regarding the party.
తెలుగులో చెప్పాము వాళ్ళకి.
Telugu మాట్లాడు.
రైట్ చెప్పి తీసేస్తాను వాయిస్ అంటే మళ్ళీ ఇప్పుడు సార్ పెట్టాం మళ్ళీ.
రా మురళి,
తీసుకున్నామని చెప్పి
రారా రారా.
కొంచెం కొంచెం పెట్టండి.
చాలు చాలు చాలు.
నువ్వు ఇచ్చావు కదా, నేను పెడతాను తల్లి. రా అంజమ్మ, రమణమ్మ.
మేడం మీరు మీరు
మీ అభిమాని మాచర్ల నుంచి వచ్చాడు.
మాచర్ల నేను పెడతా కదా, అంత దూరం నుంచి వచ్చావు పాప.
మాచర్ల నుంచి, షూర్లీ.
Thank you అమ్మా.
వాయిస్ పెట్టావుగా, వాయిస్ పెట్టారా
చాలా బాబు ఆడుతునేది కట్ చేసి పాపం
ఒకసారి సార్ అడగండి, సార్ని అడగండి ఒకసారి.
సార్ సార్ ఉంటాను రెండు నిమిషాలు.
తీసుకుందాం.
దేనికి వద్దులేమ్మా.
రిగార్డింగ్
అన్న ఇటు చూడన్న, తినన్నా.
అదే చూడండి చూడండి సార్.
అరే ఏంది
మాట్లాడారులే.
నేను వద్దులేమ్మా, అయిపోయింది.
ఇది ఆపేసేది.
నేను మాట్లాడినాక మళ్ళీ. ముందుగా మీ ద్వారా ప్రకాశం జిల్లా ప్రజలకి, రైతు సోదరులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఏ విధంగా సంక్రాంతి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జరుపుకుంటున్నారో ఈ సంక్రాంతి కూడా అదేవిధంగా రాష్ట్రంలో ఉండే మరీ ముఖ్యంగా రైతులు, ప్రజలందరూ జరుపుకోవాలి.
అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల సంక్షేమం కోసం, రైతుల మేలు కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు అందించి పేద పేదలు, బలహీన వర్గాలు, బడుగులకి అండదండగా ఉంటూ వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక సంక్రాంతి పండుగలాగా జరుపుకునే విధంగా ప్రజలకి మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ దేవుడు ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి. ఆ ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో మళ్ళా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఒంగోలు నగరంలో మీరు నెక్స్ట్ ఎంపీగా పోటీ చేస్తున్నారని ప్రచారం.